Palamuru లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. మాజీ మంత్రి డీకే అరుణపై మాజీ ఎమ్మెల్యే వంశీచంద్రెడ్డి చేసిన సంచలన ఆరోపణలు పొలిటికల్ హీట్ను పెంచాయి. సవాళ్లు ప్రతి సవాళ్లతో Palamuru లో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కింది.
Congress Party నుంచి ఎంపీగా పోటీ చేయాలంటే తనకు 15 కోట్లు ఇవ్వాలని DK Aruna Congress Party అగ్రనాయకులకు డిమాండ్ చేశారని ఏఐసీసీ కార్యదర్శి కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే చల్లా వంశీచంద్రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలతో Palamuru రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో Congress Party సన్నాహక సమావేశాల్లో వంశీచంద్ ఈ హాట్ కామెంట్స్ చేశారు. 2019 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన వంశీచంద్ రెడ్డి ఈసారి కూడా Palamuru లోక్సభ స్థానం నుంచి బరిలో దిగాలని ఆశిస్తున్నారు. ప్రచారాన్ని ముమ్మరం చేసిన Congress Party బీజేపీ నాయకురాలు డీకే అరుణను టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేశారు. వంశీచంద్ ఆరోపణలతో Palamuru రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. మాజీ మంత్రి DK Aruna సైతం గత ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేసి ఓటమి చెందారు. మళ్లీ ఈసారి బరిలో దిగాలని ఆశిస్తున్నారు. ఈ నేపథ్యంలో వంశీచంద్ హాట్ కామెంట్ చేయడం చర్చనీయాంశమైంది.
రాముడి సాక్షిగా ఇవాళ చెప్తున్నా, 2019 లోక్సభ ఎన్నికల సందర్భంగా పేరు కూడా చెప్తున్నా, DK Aruna గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి మా అందరి సమక్షంలో నాకు 15 కోట్ల రూపాయలు ఇస్తే నేను ఎంపీగా పోటీ చేస్తాను, మీరు చెప్పినారా లేదా? మహబూబ్ నగర్ జిల్లాలో ఏ రామాలయంకి వచ్చి నేను చెప్పింది అసత్యము, వంశీ అబద్ధం మాట్లాడుతున్నాడు, నేను 15 కోట్ల రూపాయలు అడగలేదు అని గనక చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని ఇవాళ చెప్తున్నాను.
వంశీచంద్ కామెంటుపై DK Aruna కౌంటర్ ఇచ్చారు. వంశీ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని, చర్చకు ఎక్కడికైనా సిద్ధమని సవాల్ విసిరారు.
తల్లి పాలు దాగి రొమ్ము గుద్దెటోళ్ళు అంటారు ఇటువంటి వారిని. ఏ స్థాయికైనా దిగజారుతారంటే ఇటువంటి వాళ్ళని చూసి అంటారు. అంతమంది మీటింగ్లలో డబ్బులు అడుగుతారు అండి? ఏడైనా మీటింగ్లలో జరుగుతాయి ఇట్లాంటి? రేపు Palamuru టికెట్ కూడా సూట్ కేసు తీసుకుని 50 కోట్లకు ఏమో మాట్లాడుకున్నాడు, 50 కోట్లు ఇస్తే వెళ్ళిపోతాడంట అని. అంటే ఆయన వెళ్ళిపోవడానికి ఇది ఒక ప్లాన్ వేసిండేమో, ప్రమాణం చేయాలి, డీకే డెఫినెట్ గా ప్రమాణం చేస్తుంది, అప్పుడు ఆయన వెళ్ళిపోవాల్సి వస్తుంది, హ్యాపీగా సూట్ కేసు తీసుకుని వెళ్ళిపోతాడేమో. ఎవరెవరైతే పేరు చాలా మంది పేర్లు తీసుకున్న నాయకుల పేర్లు Congress Party ఆ నాయకులు తీసుకున్న నాయకులు అందరినీ రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారు వాళ్ళందరూ సిద్ధమై రావాలి, రాజకీయాల నుంచి తప్పకుండా అవడానికి సిద్ధమై రమ్మనండి, ఏ గుడి కాడికి వస్తారో ఖచ్చితంగా డీకే అక్కడికి వస్తారు.
రెండు పార్టీల నుంచి ఇప్పటి వరకు ఈ ఇద్దరు నాయకులకు టికెట్లు ఖరారు కాలేదు. పోటీలో ఉండాలని భావిస్తున్న ఇద్దరు నేతలు మాటలకు పదును పెట్టారు. ప్రధాన రాజకీయ పార్టీలకు చెందిన ముఖ్య నేతల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలతో రాజకీయ రంగస్థలం వేడెక్కింది.